నా వెనుకున్న ఈ జనం డబ్బుతో రాలేదు, ప్రేమతో వచ్చారు, అభిమానంతో వచ్చారు. భరతమాత ముద్దు బిడ్డని, పేరు భరత్. इधर का माल उधर, उधर का माल इधर, यही है हमारा బిజినెస్.
పది మంది మనుషులు హర్షించే పని చేస్తే ఆ దేవుడు కూడా హర్షిస్తారంటారే, మరి ఈయన
చెయ్యి చూడు ఎంత రఫ్గా ఉందో, రఫ్ పాడించేస్తాను. పదివేలు కాదు ఇరవై వేలు ఇస్తున్నాను. మన చెల్లాయి నిక్క పక్క.
టోపీ పెట్టని మహమ్మదీయుడు, సిలువ వెయ్యని క్రైస్తవుడు, బొట్టు పెట్టని హిందువు.
గుండె మీద చెయ్యి వేసి తెలియలేదా అక్కడున్న నా పవర్? ప్రభుత్వంతో పని చేయించుకోవటం మన హక్కు. ఆ హక్కును లంచంతో కొనొద్దు. సిద్ధార్థ్ అంటే సన్న గోవిందరాజు. నా భరతమాత గడ్డ మీద నిలబడి హెచ్చరిస్తున్నా, నా దేశం వదిలి వెళ్ళిపోండి, లేదా యుద్ధమే. రికార్డ్స్ లో నా పేరు ఉండటం కాదు, నా పేరు మీదే రికార్డ్స్ ఉంటాయి.